భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు ఏదైతే మహమ్మదాబాద్ మండలంలో ఈ మన మహమ్మదాబాద్ అధ్యక్షులు మూస నరసింహ గారు ఏదైతే నిర్వహించిన పాదయాత్ర, ఆ యొక్క పాదయాత్రకు నేను అన్న గుడాల వెంకటేష్, కుకచర్ల మండల అధ్యక్షుని, ఈ పాదయాత్రలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ పాదయాత్రలో పాల్గొంటా ఉన్నామో ఎందుకోసం అని అంటే ఈ రోజు ఈ మహమ్మదాబాద్ మండలంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, అనేకమైన సంక్షేమ పథకాలు, ఈ రోజు సంక్షేమ పథకాలపైన దృష్టి పెట్టకుండా మభ్యపెట్టి ఈ రోజు ప్రజలను, ఇక్కడ ఉన్న ప్రజలను, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను మాయ మాటలు చెప్పి పబ్బం గడుపుకుంటా ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దింపడానికి ఇక్కడ పాదయాత్ర నిర్వహించడం జరుగుతూ ఉంది. అదే విధంగా ఈ యొక్క హామీలు ఏవైతే 6 హామీలు ఊరికంటి హామీలు ఏవైతే ఇచ్చిండో అవి ఎంబడే నెరవేర్చకపోతే ఈ రోజు ఇది మహమ్మదాబాద్ లో పాదయాత్ర జరిగింది. రేపు అన్ని మండలాల్లో కూడా పాదయాత్రతో పాటు ధర్నాలు జరుగుతాయి. ఏదైతే నాయకులు, అసెంబ్లీ నాయకులు, ఎమ్మెల్యేలు ఉన్నారో వారిని కూడా ముట్టడిస్తాం. ఎంబడే ఈ యొక్క సమస్యల పైన ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిండో, ఒకటి బస్సు ఈ రోజు ఇబ్బంది ఉన్నది. అదే విధంగా మహిళలకు ఏదైతే పెళ్ళైన అమ్మాయిలకు, అక్కలకు, చెల్లెళ్లకు తులం బంగారం ఇస్తున్నాడు. అదే విధంగా మహిళలకు 2500 రూపాయలు ఇస్తున్నాడు. వృద్ధాప్య పింఛం 2000 నుంచి 4000 రూపాయలకు పెంచుతున్నాడు. ఏది పెంచలేకుండా ఈ రోజు మాయా మాటలు చెప్పి ప్రభుత్వం నడుపుతా ఉన్నాడు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిధులతోటి వస్తున్నారో ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 15th finance, 14th finance కింద ఈరోజు సీసీ రోడ్లు, ఇలా అదే విధంగా మరుగుదొడ్లు, అనేకమైన సంక్షేమ పథకాలు నేను ఇస్తున్నా అంటే చెప్తున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి ఉంటే ఈ రోజు ఒక మెమరాండం ఇవ్వాలి. ఒక మేము ఇస్తున్నామనే పథకం ఉన్నాయి ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిపైన ఈ దృష్టి పెట్టుకొని ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు అయితే ఏదో చెప్తా ఉన్నాడో ఆ ఇందిరమ్మ ఇండ్లలో ఆవాస్ యోజన కింద 3 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఈ సిగ్గుంటే ఈ అన్నిటిపైన ఒక చర్చకు రండి, ఏడికైనా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.
లేదు, వాకింగ్ లేనే, వాకింగ్ కరెక్టే, మాట్లాడు.
మళ్ళీ ఫస్ట్ నుంచా? ఈ పాదయాత్ర పరిగి నియోజకవర్గం మహమ్మదాబాద్ మండలం నుంచి స్టార్ట్ అవుతా ఉంది. చలో కలెక్టరేట్, చలో కలెక్టరేట్ అంటే ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరిస్తూ తిరగబడినట్టు యువతరంతో కలుపుకొని బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ఈ పాదయాత్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్పేంత వరకు సాగుతూనే ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మమేకమై ఆ అన్యాయం జరిగినటువంటి విషయాలని మా వరకు తీసుకొచ్చారు. ఈ అన్నీ తీసుకుపోయి రేపు మనం కలెక్టరేట్ దగ్గర అన్నీ కూడా మన
హామీలు
జరిగేటటువంటి సమస్యలపై పరిష్కారానికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
వినతి పత్రం
కాబట్టి ప్రజలు కూడా అందరూ కూడా మన వైపు చూస్తూ ఉన్నారు. బీజేపీ దీనికి పరిష్కారం అని అందరూ కూడా మనకు వచ్చి చాలా విషయాలు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది ఇక్కడితో స్టార్ట్ అయినటువంటి పాదయాత్ర రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రాష్ట్ర అన్ని నలుమూలలా జరిగి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్పేసే వరకు జరుగుతుందని ఆశిస్తాం.
లైవ్ పెట్టిరా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పరిగి నియోజకవర్గం మహమ్మదాబాద్ మండలం మహబూబ్నగర్ జిల్లా మండల అధ్యక్షులు గారు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పాదయాత్ర తెలంగాణ రాష్ట్రంలో 12 ఏళ్ళుగా ఉన్నటువంటి ఈ రెండు ప్రభుత్వాలు ఎటువంటి హామీలు ఇచ్చి కూడా ఎటువంటి హామీలను కూడా నెరవేర్చకపోవడంతో ప్రజలు విసిగిపోయి ఉన్న తరుణంలో ఖచ్చితంగా మనం ప్రజల పక్షాన నిలబడాలని ఆలోచన చేసినటువంటి మా మండల అధ్యక్షుల వారు నరసింహ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి తెలంగాణలో మొదలుపెట్టినటువంటి ఈ పాదయాత్రలు మండలం మండలంలో ఏ మండలానికి చెందినటువంటి నాయకులు ఆ మండలంలో, ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ఇటువంటి పాదయాత్రలు చేయాలని చెప్పి నిర్ణయిస్తున్నాం. ఇక్కడ నుంచి చేసేటువంటి ఈ కార్యక్రమం వల్ల ప్రజలకు, తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 హామీలు, 6 హామీలతో పాటు 6 గ్యారంటీలతో పాటు 420 హామీలు ఇచ్చారు. ఈ 420 హామీలు 420 హామీలుగా మిగిలిపోతున్నాయి. కాబట్టి మీ అందరికీ ఖచ్చితంగా ప్రతి ఊర్లో తెలవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రతి గ్రామంలో తెలవాల్సినటువంటి అవసరం ఉంది వీళ్ళు చేసినటువంటి మోసాలు ఒకటి. రెండోది, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి అధ్యక్షతనిస్తున్నటువంటి పథకాలన్నీ కూడా గ్రామాల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది, గ్రామాల ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నటువంటి ఈ ఆరోపణలు అన్నిటినీ మేము ఖచ్చితంగా గ్రామ గ్రామాన తీసుకెళ్తాం. ప్రతి ప్రజలకు అన్నిటికీ తెలియజేసే విధంగా మేము పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు చాలా సంతోషం. మిత్రులు మారుతి కిరణ్ గారు అన్నట్టుగా రాష్ట్రం లోపల ఇక్కడనే పాదయాత్ర ప్రారంభం చేసిండ్రు. అది చాలా హర్షించదగ్గ విషయం. మీరందరూ కూడా ఎంత ఉత్సాహం, ఇది అంతం కాదు ఆరంభం అనే విధంగా మీరందరూ కూడా ముందుకు పోయి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మీరు ఏదైతే పాదయాత్ర చేస్తున్నారో గ్రామాల లోపల కరపత్రాలు తెచ్చుకుంటూ విషయం అర్థమయ్యే విధంగా, కొంత సమయం తీసుకున్నా పర్వాలేదు, విషయం అర్థమయ్యే విధంగా అన్ని గ్రామాల లోపల సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఏ గ్రామం లోపల కూడా పరిష్కారం కాలేదు. ఈరోజు 14th 15th finance ఏదైతే వస్తున్నదో ఇప్పటికి కూడా ప్రస్తుతం ఉన్న గతంలో ఉన్న సర్పంచ్లు అడిగితే చెప్తారు, అయ్యా మొత్తం కూడా కేంద్రం నుంచే తప్ప రాష్ట్రం నుంచి కూడా ఏమి లేవని చెప్తున్నారు. కానీ ఇవన్నీ కూడా వివరంగా వాళ్ళకి చెప్పేటట్టు అందరికీ కూడా మనకంటే కూడా కొన్ని విషయాలు వాళ్ళకి బాగా తెలుస్తాయి. కానీ మళ్ళీ ఒకసారి వాళ్ళకు గుర్తు చేసి ఇప్పుడు రేషన్ బియ్యం అయితేనేమి, ఉపాధి హామీ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా కేంద్రందే తప్ప ఈరోజు రాష్ట్రం చేసింది ఏమి లేదు. మిత్రులారా, మీకు ఒక్కటే గుర్తు చేస్తున్నా, ఇక్కడ రోడ్డు కానీ పరిగి రోడ్డు కానీ నేషనల్ హైవే చేస్తున్న కేంద్రం. కానీ ఈరోజు అక్కడికి వెళ్ళి కొంతమంది ప్రజాప్రతినిధులు వెళ్ళి అయ్యా పని మంచిగా చేయండి, ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అనేది ఇంతకంటే సిగ్గుచేటైన విషయము ఇంకోటి లేదు. కానీ జనాలు తెలియదు, పాపం చెప్తుంటే వాస్తవం అనుకుంటారు. కానీ ఈరోజు ఏదైతే పెద్ద రోడ్లు వేస్తున్నారో అదంతా కూడా కేంద్రానికి సంబంధించి ఈ విషయాలన్నీ కూడా వివరంగా వాళ్ళు చెప్పే విధంగా చేయాలి. మళ్ళీ మీకు ఒక్కసారి నిజంగా మీరు సాహసోపేతమైన నిర్ణయము, వర్షమున్నా ఏమున్నా కానీ ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసి ఇక్కడున్న నాయకులందరూ కూడా రేపు ఆ సమయానికి దయచేసి అందరూ వస్తే కార్యక్రమం అందరూ కూడా కార్యకర్తలకు ఉత్సాహపరిచినట్టు అని చెప్పి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.